రైతు సోదరులకి నమస్కారం. నా పేరు Venkatramudu. ఈరోజు సివెంటో ప్రైమ్ జెనెక్స్ స్ప్రే చేసిన మిరప చేనులు అయితే ఉండడము. దీన్ని కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది, కాపు ఎలా సెట్ అవుతుంది, సివెంటో ప్రైమ్ పూత రాలకుండా తెల్లదోమ పచ్చదోమ వైట్ ఫ్లైకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది జెనెక్స్ అనేది ఫార్ములా 4, దాంతోపాటు అమినో మెగ్నీషియం ఇవైతే ఉంటాయి. ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఫ్లవర్ రానికి ఎక్సలెంట్గా పనిచేస్తుంటాయి. ఈ స్ప్రే చేసిన తర్వాత మీకు ఇప్పుడు చేను చూపిస్తాను చూడండి. కాపు కానీ, ఈ కాపు అంటే ఇంతకుముందే సెట్ అయింది, కాకపోతే ఇప్పుడు చేను గ్రోతింగ్ కానీ సైనస్ కానీ ఎక్కడ తగ్గలేదు. ఫ్లవర్ కూడా బాగుంది, ఎక్కడ ముడత కానీ లేదు. ఇప్పుడు ఈ పొలంలో వచ్చేసి బూజు తెగులు ఎక్కువ ఉంది, బూజు తెగులు వచ్చింది. దానికి గాను కస్టోడియా స్ప్రే చేద్దాం అనుకుంటున్నాం. కానీ ఇవి కొట్టిన తర్వాత ఇప్పుడు రిజల్ట్ గురించి అయితే మాట్లాడుకుంటే ఎక్సలెంట్గా ఉంది రిజల్ట్ అయితే. చూడండి, ఎక్కడ ముడత కానీ ఏం లేదు, నీట్గా ఉంది వచ్చిన గ్రోత్ అయితే. ఫ్లవర్ కూడా ఎక్కువ డ్రాపింగ్ ఏం లేదు, ఎందుకంటే మనం చూసుకుంటే ఎక్కడ పచ్చగా ఇవి రాలేటివి అయితే ఏం లేవు, నీట్గానే దిగుతుంది. ఈ రిజల్ట్ ఎవరైనా ఇవి స్ప్రే చేసుకోవాలనుకుంటే ఈ మంచి కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. ఈ జెనెక్స్ సివెంటో ప్రైమ్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో చూడండి. కొమ్మ ఇగురు కానీ లేత ఉంది, పూత కూడా ఎక్కడ డ్రాపింగ్ లేదు, ఎందుకంటే ఫార్ములా 4 వేసినాం కాబట్టి. సేన్ అయితే నీట్గానే ఉంది, రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా స్ప్రే చేయాలనుకుంటే చేసుకోవచ్చు. చూడండి ఇలా ఉంది, ఫ్లవర్ కూడా బాగుంది. ఎండకి మీకు ఈ వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చేను అయితే రిజల్ట్ బాగుంది. సివెంటో ప్రైమ్ జెనెక్స్ ప్రతిభ వాళ్ళది.